హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో నా స్టైల్లో అయితే చూపించబోతున్నాను. ముందుగా ఒక బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో అయితే వేసుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత అయితే మనకి ఎన్ని ఎగ్స్ అయితే కావాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అయితే వేసుకున్నానండి. ఆ ఎగ్స్ కొంచెం పెద్దవి ముక్కల్లాగా వచ్చేంత వరకు వాటిని తిప్పకుండా ఉండి కొంచెం పెద్ద ముక్కలు వచ్చినప్పుడు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇంకా అవన్నీ బాగా వేగిపోతాయి. వేగిన తర్వాత మనం అన్నం అయితే స్మాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ అన్నాన్ని అయితే అందులో వేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత అయితే అన్నంలో మనకి రుచికి సరిపడినంత ఉప్పు, కారము, మనం చికెన్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత అయితే అన్నాన్ని బాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. కలుపుకున్న తర్వాత అయితే అందులో మనకి రుచికి సరిపడినంత కొంచెము సోయా సాస్ అయితే వేసుకోవాలండి లాస్ట్లో. అలా వేసుకోవడం వల్ల మనకి ఇంకొంచెం రెస్టారెంట్ స్టైల్, బయట చేసిన స్టైల్ అయితే వస్తుందన్నమాట. ఇవి సోయా సాస్ కూడా వేసుకున్నాక బాగా తిప్పేసుకొని దాన్ని అయితే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటేనే ఇంట్లో ఎంతో easy గా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.